చిన్నగా ఉంది, మళ్ళీ సాములు వస్తారని ముందు వాళ్ళకి చిన్న దిబ్బ ఉంది అందుకే చేయించుకున్నాం, లేకుంటే వస్తుంది. ఇప్పుడే మీకు సాములు
తెస్తున్నా.
ఏం బుక్?
వీడియో తీస్తుందే.
ఏం చెప్తున్నా?
Food item.
పడుతుంది.
అంత దగ్గర నుండా?
పూజారికి అలాగే ఇవన్నీ జొమాటో టెంకాయ.
కష్టం కదా. ఏం కాదులే, ఈరోజు మంచిగానే ఉంది.
ఈ రోజులు మంచివే పూజకి.
ఆ, మన బేస్తారం దత్తాత్రేయ
మమ్మీ తీసుకో.
దత్తా జయంతి పూజ కదా.
ఓం సాయి. వాడు చేస్తాడేమో అడుగు. ఏం చేస్తాడు? గోవింద గోవింద.
పెద్దమ్మా, ఎంతమంది రావాలా?
ఇంకా ఫోర్ మెంబర్స్ వస్తారు.
ఫోరా?
Four or three.
Three.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నారాయణి నమస్తుతే. ఓం నమ శివాయ. ఓం కేశవాయ నమః. ఓం ఎల్లమ్మ తల్లి గోవింద గోవింద, చెన్నకేశవ స్వామి గోవింద గోవింద, స్వామి గోవింద గోవింద, సత్యనారాయణ స్వామి గోవింద గోవింద, సింహాచల అయ్యప్ప స్వామి గోవింద గోవింద, అయ్యప్ప స్వామికి
గంట నాదం కరెక్ట్ వాళ్ళకి వస్తుంది కదా.
గంట.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ పువ్వుగా మారనా. జయ దుర్గా విజయ దుర్గా. రకతలేని జన్మ ఎందుకమ్మా, అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకు పూగ మారనా. జయ దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా, మా తల్లి కనక దుర్గా. సిరి సంపతులే కలిగినప్పుడే గర్వపోతినమ్మా, సిరి సంపతులే కలిగినప్పుడే గర్వపోతినమ్మా. సర్వం పోయిన తర్వాతే ఓ అమ్మ శరణంటి, ఓ తల్లి శరణంటి.
శరణంటి దుర్గం.
పాప పూపముల మునిగిపోతిని అమ్మా, అతికిల పడిపోతి అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకు పువ్వుగా మారనా. జయ దుర్గా విజయ దుర్గా నా తల్లి కనక దుర్గా, నా తల్లి కనక దుర్గా. పై పైన మెరుపుల కోసం మురసిపోతినమ్మా, పై పైన మెరుపుల కోసం మురసి.
మంచి సింగర్ దొరికిందబ్బా మా శాంతక్క, చాలా బాగా పాడింది.
నేను అందుకే లేదు ఇక్కడ స్టూడియోలు ఏమన్నా
వద్దులేక పోరా స్వామి.
ఎవరు పెట్టుకుంటావు?
ఏం అంత స్వామికి పక్షం లేదా?
ఆ, పెట్టినానా?
వస్తుంది, లైన్ వస్తుంది.
ఎందుకు తినవు స్వామి? తిన్నికనే కదా పిలిచిండేది.
నెయ్యి. సగం సగం పెట్టండి.
ఏంటిది అట్లా చేస్తారు?
కొంచెం
సగం సగం పెట్టకూడదు.
ఇంకో స్వీట్ ఉంది, పాయసం ఇస్తారు.
మరి జరుగు.
కంప్లీట్ కావాలా స్వాములు?
చేయటం లేదు.
లోకమదేవి లోకమాతావే స్వామి శ్రీ స్వామి కన్నిమూల మహాగణపతి భగవానే కాళికా తిలోత్తమ దేవి లోకమాతావే ఓం నాగరాజావే ఓం విల్లాలి వీరనే ఓం వీరమణి కంఠనే ఓం అన్నదాన ప్రభువే శరణ ఘోష ప్రియనే కాంతమలై వాసనే పొన్నంబల వాసనే ఓం వాసుకే ఓం శ్రీ హరిహర స్థానమే చిత్తనయ్యనయ్యప్ప.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఏం శరణమయ్యప్ప. అన్నదాత సుఖీ భవ.
ఇప్పుడే కాదు స్వామి, తర్వాత
ఏం శాంతక్క బయలుదేరిందా?
కదా.
ఆ?
ఏ
ఆ, చూస్తా.
ఊరికట్ల పైన
ఏమన్నా పచ్చడి పచ్చడి పచ్చడి.
ఆ.
పచ్చడా?
రెండు నిమిషాలు.
అత పచ్చడి అంట.
పచ్చడి ఏం లేదు, పచ్చడి చేయలే. అన్నం ఏమైనా తెచ్చిందా ఇంట్లో?
అది మా మమ్మీ
అయిపోయింది.
ఉమా, నీళ్ళు తీసుకురా. గ్లాస్.
ఓం సహనావతు.
లోకమదేవి లోకమాతావే స్వామి శ్రీ స్వామి కన్నిమూల మహాగణపతి భగవానే కాళికా తిలోత్తమ దేవి లోకమాతావే ఓం నాగరాజావే ఓం విల్లాలి వీరనే ఓం వీరమణి కంఠనే ఓం అన్నదాన ప్రభువే శరణ ఘోష ప్రియనే కాంతమలై వాసనే పొన్నంబల వాసనే ఓం వాసుకే ఓం శ్రీ హరిహర స్థానమే చిత్తనయ్యనయ్యప్ప.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఏం శరణమయ్యప్ప. అన్నదాత సుఖీ భవ.
ఇప్పుడే కాదు స్వామి, తర్వాత.
సుఖీ భవ.
ఏం శాంతక్క బయలుదేరిందా?
ఏ కొద్దిగా కొద్దిగా ఏమన్నా పచ్చడి పచ్చడి పచ్చడి
ఆ? చూస్తా. ఆ. రెండు నిమిషాలు
అత్త పచ్చడి అంట.
పచ్చడి ఏం లేదు, పచ్చడి చేయలే. అన్నం ఏమైనా తెచ్చిందా ఇంట్లో?
సరే, మా మమ్మీ
అయిపోయింది.
ఏమో నీళ్ళు తీసుకురా.
పాదం పసుపు సరిగ్గా చెప్పాలా?
ఫస్ట్ సారి వేసినావు.
స్వామి శరణమయ్యప్ప.
వడలు. ఒక్కొక్కటి.
వడలు కూడా ఉన్నాయి చూడు, మా వడలు పెట్టండి. ఈడ వంకాయ అలా చూడు స్వామికి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ హరహర సుతనే, ఓం ఆపద్ బాంధవనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం అన్నదాన ప్రభువే, ఓం హరియంగా వయ్యవే, ఓం అచ్చన్ కోయిలరిసే, ఓం అయ్యప్పనే, ఓం కన్నిమూల మహాగణపతి భగవానే, ఓం విల్లాలి వీరనే, ఓం వీరమణి కంఠనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
White rice.
White rice ఏమ్మా?
స్వామి
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
హరిహరసుతనే, బాంధవునే, రక్షకనే, అఖిలాండ ప్రభువే,
చారు కూడా పెట్టాల.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, అయ్యనే, కోవిల్ అరసే, బాలకనే.
భిక్షదాతలు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామియే శరణమయ్యప్ప.
తినను. ఆ చివర ఈ చివర పట్టుకొని మత్తంగా ప్లేట్లో పెట్టుకో. లోపలికి పెట్టేది ఇస్తారా బా ప్లేట్లో. బుజ్జమ్మ కిందికి వంగు నువ్వు. ఆ, కిందికి పెట్టాల నువ్వు.
ఏ బయటికే పో.
ఆడ కుక్కలు గలీజ్ చేస్తాయి.
ఎట్లా స్వామి పండు చేయి కడుక్కుని మళ్ళీ లోపలికి వస్తారు కదా, ఇప్పుడే ఇవ్వాల?
పండు చేతికి ఇచ్చేసే.
ఆడయ్యి బయట
బయట వేస్తారు, చేయి కడుక్కున్నాక ఇస్తారా?
ఆడ బయట కడుక్కుందాము.
చేతిలో ఆడుకున్నాక
బయట కడుక్కోండి సార్.
అవి అక్కడ ఉన్నాయి చూడు, టూ టూ ఉన్నాయి.
ఇచ్చి కాలు మొక్కు బుజ్జమ్మ, రెండు రెండు పండ్లు ఇచ్చి కాలు మొక్కు సాములకి, సాములకు మాత్రమే.
ఇంకా లోపలికి వస్తారు కదా.
అట్లే పోతారు కదా సాములు.
బట్టలు
అమ్మ పట్టుకుంటుంది, నువ్వు ఏమా మొక్కు. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప స్వామికి మొక్కుతున్నట్ల.
ఏ బన్నీ రారా, పంది పద్దాక బట్టి
ఇట్లా కాలు
దండం పెట్టు.
శివ
శివ
శివరామకృష్ణ శివ
శివ ఆ పిల్లని పేరు
శివరాం శివసాయి
అందరు శివ శివ శివన్న శివన్న అంటారు అమ్ములు. వాళ్ళ శివన్న అని
దుర్గా ప్రసాద్.
ఓ మంచి తల్లి.
దాడు అన్నకి.
అన్నకు పండి వచ్చులే, మొక్కవద్దులే పండి.
దాన్ని పెద్దవాళ్ళకి మొక్కుతే వాళ్ళు ఎట్లా డిష్లు అంటారే, ఎప్పుడు డిష్లు అంటారు వాళ్ళు. మా
నువ్వు వా స్వామి, నీ కథ కాదు, నువ్వు వా స్వామి.
చాలు స్వామి తీయక.
ఆడ అత్త స్వామిని పలకరిస్తావా?
నాకు పౌడర్ పడకుంది.
ఏ బర్గడు
ఓ పని చేస్తున్నా
కూర్చో బాగా పెట్టుకున్నాం అందరం. కూర్చుందట కళ్యాణి.
కానివ్వండి,
నువ్వు కింద నాకు వద్దమ్మాయి.
ఏందొద్దు
ఇంగి
పాపం పింకీకి కూడా లేట్ అయింది ఈరోజు భోజనం. అప్పుడే పంపిస్తానా? కొంచెం రెండు రోజులు ఆగి పంపిస్తా. ఏమే ఇంకా వీడియో పెట్టలేదా పిల్ల అంటది. ఇంకా బన్ను, నువ్వు అన్న మాటలన్నీ రికార్డ్ అయినాయి. ఉప్పే లేదు, పప్పే లేదు అన్నావు.
బన్నీ వాయిస్ ఒకటి అట్లే పెట్టు.
ఉమ్. బుజ్జమ్మ బాగా చెప్తుంది. కరెక్ట్ చెప్పు కొడుకు.
బాగుంది.
ఉమ్, అట్లా గుడ్. ఏమంటారు దాన్ని, పాజిటివ్ రావాలా. మా మామ అప్పుడే అయిపోయిందే భోజనాలు ఎవరని అంటున్నాడు. సాములు పోయినారా, పూజ అయిపోయిందా అంటే ఏం పూజ పెడతారని ఆ సాములు సిగ్గుపడి సిగ్గుపడి పాడుతున్నారు పాటలు.
అసలు తి- సాములు తినాలంటే కూడా భయపడతారు.
అవునబ్బా, ఇంకా ముందు.
పూజలు అంతే, మళ్ళీ దేవాలయంలో అయితే ఏంలే.
చేయబెట్టి నెక్స్ట్ నేనున్నా అబ్బా.
నీళ్ళు ఆడ పెట్టు.
కొత్తలాగా వచ్చింది. సాంబార్ సాంబార్
నువ్వులేసిన.
రవి.